హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అయితే నేను ఆల్రెడీ మీకు ముందు వీడియోస్లో మెన్షన్ చేశాను కదా, నేను ఒక తెలుగు స్కూల్లో వర్క్ చేస్తున్నానని. సో ఆ తెలుగు స్కూల్ వాళ్ళు పిల్లలందరినీ ఎక్స్కర్షన్కి ప్లాన్ చేశారనమాట. సో అందుకనే పిల్లలందరూ సూపర్ ఎగ్జైటెడ్గా కనబడుతున్నారు. చూసారా, మొహాల్లో 1000 వాల్స్ బల్బు వెలిగిపోతుంది. అలాగే ప్రతి టీచర్కి కూడా ఒక 5 మెంబర్స్ స్టూడెంట్స్ని అలాట్ చేశారనమాట. అండ్ మోర్ ఓవర్ ఈ లోపల వెళ్ళే లోపల ఒక చిన్న క్విజ్ లాగా ఒక షీట్ లాగా తయారు చేశారు ఒక టీచర్. పిల్లలు బోర్ ఫీల్ అవ్వకుండా కొన్ని క్విజెస్ లాగా కూడా కండక్ట్ చేసాం. సో that వాళ్ళకి ఇంటరాక్టివ్ వేలో అలాగే వాళ్ళకి బాగా ఎంజాయబుల్ గా ఉండేలాగా కండక్ట్ చేసాం అనమాట. Every student was so active ఆ రోజు. అసలు చూడండి మీరే, వాళ్ళైతే అసలుకి మేం చెప్తాం మేం చెప్తాము అన్నట్టు బాగా అసలు బాగా పార్టిసిపేట్ చేశారు. అలాగే మేము కొన్ని పోయమ్స్ కూడా పాడాం. అది రాగా పెడుతున్నాను, అది మీరే వినండి. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత మేము ఇంకా ట్రావెల్లో ఉన్నాం. పిల్లలు కూడా ఎవరికాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఆ పక్కనున్న సీనరీస్ అవన్నీ చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశాను. అలాగే కొంచెం పాటలు కూడా పెట్టారు. ఇంకా అట్లాగా మా బస్సు ప్రయాణం అయితే హ్యాపీగా సాగిపోయింది. అయితే నేను చెప్పాను కదా, ఒక టీచర్కి 5 మెంబర్స్ని అలాట్ చేశారని. సో వీళ్ళే అనమాట ముగ్గురు బుడుగులు. అలాగే ఇంకొక ఇద్దరు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళారు. సో మాక్సిమం మేము ముగ్గురమే ఉన్నాము. ఇది ఏంటంటే టీచర్ అందరినీ చూసుకుంటారు, కాకపోతే ఒక 5 మెంబర్స్ని అలాట్ చేయడం వల్ల వాళ్ళని ఇంకా కొంచెం కాన్సన్ట్రేషన్గా చూస్తాం కదా. సో అది మెయిన్ కాన్సెప్ట్. అందులో పిల్లలు బుజ్జి పిల్లలు కదా, లైక్ వాళ్ళు జస్ట్ ప్రైమరీ స్కూల్స్ వీళ్ళందరూ. సో అయితే టీచర్స్ అందరూ వాళ్ళ గ్రూప్కి కొంతమంది పేర్లు పెట్టుకున్నారు. అంటే లైక్ ఇప్పుడు మా గ్రూప్ పేరేమో ముందు ముందు వస్తుంది, మీరే విందరు, ఓకేనా? సో మేమైతే లోపలికి వచ్చాము. మేము వచ్చే లోపలే ఇద్దరు టీచర్స్ వెళ్ళి టికెట్స్ అనేది తీసేసుకున్నారనమాట. సో అలాగే మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అది 11:30 అయింది. అబ్బా అసలు ఎండ అయితే మామూలుగా లేదు. ఇది 1200 హెక్టర్స్ అండి. ఇది చాలా పెద్దది, మీకే తెలుస్తుంది కదా. అంటే లైక్ నేను కొంచెం పాటే చూపిస్తున్నా. మనం ట్రావెల్ చేసే కొద్దీ, I mean మేము ట్రావెల్ చేసే కొద్దీ మీరు కూడా చూడొచ్చు అది ఎంత పెద్దది, ఏంటి, ఎన్ని యానిమల్స్ ఉంటాయి ఏంటి అని. సో పిల్లలకి ఫస్ట్ ఆకలి తీరిపోతే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు కదా వాళ్ళు. సఫారీ పార్క్ అంటే మనమేం దిగక్కర్లేదు, చుట్టుపక్కలంతా జంతువులతో 360 డిగ్రీస్ జంతువులతో మనమే ఎంజాయ్ చేస్తాం. వీళ్ళందరూ టీచర్స్ అనమాట. సో పిల్లలు తినేసిన తర్వాత we are having our time అనమాట. ఎందుకంటే 1:30కి మాతో పాటు వాళ్ళే అసైన్ చేశారనమాట. ఆ మొనాటో సఫారీ పార్క్ వాళ్ళే ఒక గైడ్ని పంపించారు మాతో పాటు. సో అది 1:30కి. సో ఈ లోపల పిల్లలు ఫుడ్ కంప్లీట్ చేసేసి మేము కూడా కంప్లీట్ చేసేసుకొని రెడీగా ఉన్నాం. అయితే అక్కడ ఏదో యానిమల్ వచ్చింది అని అందరు పిల్లలు ఎగ్జైటింగ్గా పరిగెత్తేసుకొని వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే చిన్న చిన్న అవి కొంచెం ఆస్ట్రిచ్ టైప్లో ఉంది, కానీ అది ఆస్ట్రిచ్ కాదు. మా పిల్లలు ఏదో పేరు చెప్పారండి, నాకే గుర్తులేదు. సో ఇంకా బస్ ఎక్కుదామని ఫస్ట్ బయటకు వచ్చాం, కానీ ఎండగా ఉందని ముందు పిల్లల్ని కొంచెం నీడలో ఉంచుదామని అలా కూర్చోబెట్టి ఒక గైడ్ పేపర్ లాగా ఇచ్చారనమాట. సో మనం ఎలా వెళ్తాం ఏంటి అని, ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. సో మనం ఇది అలాగ చూసుకుంటూ ఓకే మనం ఇది చూసాం ఇది చూసామని తెలుస్తుంది కదా, వాటి పేర్లు కూడా మనకి తెలుస్తుంది. సో మా బస్సు వచ్చేసింది. ఇంక పిల్లలందరినీ పదండి పదండి మనం మంచి టైం స్పెండ్ చేయాలని అందరినీ చక్కగా లేపి ఇంకా తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా super excited. And by the way, he is our tourist guide అనమాట.
He is having more than 30 years of experience in this wildlife అనమాట. అయితే ఈయన ఫస్ట్ వేరే చోట ఎక్కడో చేశాను అని చెప్పారు. దాని తర్వాత 1994లో ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను. సో ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడే వర్క్ చేస్తున్నాను అని చెప్పారు. సో ఈ ప్రత్యేకత ఏంటంటే మనమేమి దిగము, దిగకుండానే అన్ని యానిమల్స్ చూపిస్తారు. సో ఈయన ఏంటంటే ఇప్పుడు మనం వెళ్ళే ప్రతి ఒక్క యానిమల్ గురించి ఆయన ఏమొస్తుంది ఏంటి అనేది మొత్తం చెప్తారనమాట. సో ఆయన చేతిలో ఇప్పుడు ఒక రిమోట్ ఉంది కదా, సో ప్రతి దానికి ఒక బౌండరీలా ఉంటుంది. ఇప్పుడు లయన్స్ అన్నీ ఒక బౌండరీలో ఉంటుంది, జిరాఫీస్, లలాబేస్ ఇలా అన్నీ ఒక్కొక్క బౌండరీలో ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు చాలా సెక్యూర్డ్గా ఉండాలి కదా అవి యానిమల్స్. సో అక్కడ మీకు ఒక పెద్ద ఐరన్ డోర్ లాగా కనపడుతుంది కదా, సో ఆయన దగ్గర ఉన్న రిమోట్తో అది ఓపెన్ చేస్తారు. మళ్ళీ మేము లోపలికి వెళ్ళంగానే వెంటనే క్లోజ్ కూడా చేసేస్తారు, ఎందుకంటే చాలా యానిమల్స్ ఉంటాయి. So we should be aware of everything. అయితే వీళ్ళు ఒక మ్యాప్ ఇచ్చారు కదా, ఆ మ్యాప్ ప్రకారం ఏంటంటే కొన్ని టైమింగ్స్ ఉన్నాయి. లైక్ కీపర్ ప్రజెంటేషన్స్ అని, లైక్ జిరాఫీ, టాస్మానియా డెవిల్, ఇంకా వైట్ రైనో, మీర్కాట్, చీతా, చింపాంజీ అన్నాయి అన్నమాట. సో జిరాఫ్ అనేది ఓన్లీ 11:05 నుండి 1:40 PM వరకే ఉంటుంది. మేము స్టార్ట్ అయిందే ఆల్మోస్ట్ 1:30 నుండి. సో మేము మ్యాక్సిమం ఏ కీపర్ ప్రజెంటేషన్కి మేము దిగలేదు, జస్ట్ నార్మల్గానే బస్ నుండే చూసామన్నమాట. కాకపోతే మా హోల్ జర్నీలో మేము టాస్మానియన్ డెవిల్ అయితే చూడలేదు, మిగతావన్నీ మేము బస్ నుండే చూసాం. మీరు కూడా చూడొచ్చు.
కొన్ని చోట్ల అయితే మేము బస్సు కూడా దిగాం. అక్కడ బస్ స్టాప్స్ ఉన్నాయి కదా, ఇలాగ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల బస్ స్టాప్స్ ఉంటాయి. లైక్ చీతా అనేది ఫస్ట్ బస్ స్టాప్ ఇప్పుడు మీరు చూసారు కదా. సో అవన్నీ కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు మాది స్కూల్ బస్ కాబట్టి మేము మొత్తం రౌండ్ తిరిగి వస్తాం. కానీ కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ బస్సులు తిరుగుతూ ఉంటాయి వాళ్ళకి సంబంధించినవి. సో వాళ్ళు అక్కడ దిగిపోయి అవన్నీ చూసుకొని దిగి వస్తారనమాట. సో మళ్ళీ బస్సు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సో ఇప్పుడు మనమైతే ఒక డ్రై ఏరియాకి వచ్చామన్నమాట. అక్కడ అడాక్స్ అండ్ బార్బరీ షీప్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా, అదే అడాక్స్ అనే యానిమల్. సో అవి చూసుకొని దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వస్తే అక్కడ సెమీ యారిడ్ రీజియన్స్లో ఉండే యానిమల్స్ని చూపించాం. అదేంటంటే స్కిమిటర్ హార్న్డ్ ఆరెక్స్. ఈ యానిమల్ అనేది 1989లో మొనార్టో సఫారీ పార్క్ అనేది వచ్చింది. సో అప్పటి నుండి ఇప్పటి వరకు అది అక్కడే నివసిస్తున్నాయని గైడ్ చెప్పారు. దాని తర్వాత మేము నెక్స్ట్ యానిమల్స్ని చూడటానికి సో మేము దిగామన్నమాట, బస్సు దిగాం. సో పిల్లలందరూ ఎగ్జైటెడ్గా ఉన్నారు, ఎందుకంటే మేమందరం చింపాంజీని చూస్తున్నామనే ఆనందంలో. సో నా ముగ్గురు పిల్లలు ఇక్కడే నా పక్కనే ఉన్నారు. మ్యాక్సిమం మేము ముగ్గురం ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం. ఇంకా నెక్స్ట్ అక్కడ మీకు డైరెక్షన్స్ కనపడుతున్నాయి కదా, like out post, water hole, ఇంకా అలాగా చింపాంజీకి వెళ్ళే దారి అవన్నీ. సో అవన్నీ చూసుకుంటూ మేము నిదానంగా ముందుకి ట్రావెల్ అయ్యాం. సో అక్కడ ఇలాగా మన ఫేస్ పెడితే ఫొటోస్ దిగటానికి ఉంటుంది కదా, సో అలా మేము మియర్ క్యాట్ అనమాట అది. నేను ముందుకెళ్తే మీకు అది ఒరిజినల్గా కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. సో నేను అను పిల్లలు చక్కగా ఫోటో దిగాం. అలాగే మేడం కూడా కలిసి ఫొటోస్ దిగారు. We really enjoyed a lot. ఇంకా సరే మనం మియర్ క్యాట్ చూడటానికి వెళ్ళిపోదాం. అక్కడ చూసారా ఎంత స్టైల్గా కూర్చున్నాయో, కొన్ని ఆడుకుంటున్నాయి. సో అవి కొంచెం చిన్నగా ఉన్నాయి. దాని తర్వాత కొంచెం ముందుకు వచ్చాక పిల్లలందరూ ఒక స్కల్ప్చర్ దగ్గర ఉండి ఫొటోస్ దిగారనమాట, రైనో స్కల్ప్చర్ అదంతా. సో దాని తర్వాత మేము చింపాంజీ చూడటానికని స్టార్ట్ అయిపోయాం. సో మనమైతే వెళ్ళే దారిలో ఒక చూసారా అక్కడ మీకు ఒక క్రొకడైల్ లాగా చిన్నగా కనపడుతుంది. అది క్రొకడైల్ కాదు, అదొక టైప్ ఆఫ్ లిజర్డ్ అనమాట. ఈ పిల్లలు దానికి ఏదో హెల్ప్ చేసేద్దామని పాపం ట్రై చేశారు, అదేమో బాగా టెన్షన్ పడింది. సో నెక్స్ట్ మనమైతే చింపాంజీ దగ్గరికి వచ్చేసాము. సో దానికి కూడా ఒక మంచి ఏరియా ఇచ్చారు. కానీ నాకు చింపాంజీని చూసిన తర్వాత కొంచెం బాధ కలిగింది, ఎందుకంటే అవి ఫారెస్ట్లో ఉంటే అవి తింటూ ఇవి తింటూ కొంచెం దళసరిగా ఉండేవి. కాకపోతే మీకు కనపడుతుందా, నాకు తగినట్టు నేను తీసాను, కానీ చాలా సన్నగా అయిపోయి దానికి బోన్స్ కనపడుతున్నాయి. ఇక్కడ మీకు ఒక చింపాంజీ ఫేస్ కనపడుతుంది కదా, అది చిన్న చిన్న ఫొటోస్ అన్నీ కలిపితే ఒక పెద్ద ఫేస్ లాగా పెట్టారు. నాకు అది బాగా నచ్చింది. అలాగే పక్కన క్లోజ్డ్ రూమ్లో కూడా కొన్ని చింపాంజీస్ ఉన్నాయి. అసలు అది క్లోజ్డ్ అయినా సరే దాని నుండి వచ్చే వాసన తట్టుకోలేకపోయాం మేమందరం, పిల్లలమందరం. సో మొత్తానికి చింపాంజీని అయితే చూసేసి మేమైతే మళ్ళీ బస్సు ఎక్కడానికి వచ్చేసాం. సో నేను చెప్పాను కదా ప్రతి ఒక్క గ్రూప్కి ఒక నేమ్ ఉందని. సో మా గ్రూప్ నేమ్ మా నోటితోనే మీరు వినండి.
We are
Super
It's a super galaxy star అనమాట. సో మేము బస్ ఎక్కేసి ముందుకు రాగానే అక్కడ మీకు కనపడుతున్నాయా, అవి రెడ్ డియర్స్ అనమాట. సో అవన్నీ చూసుకొని లైక్ అవన్నీ అక్కడ ఉన్నాయి అంతే, జస్ట్ అలా చూసుకొని ఒక క్షణం ఆపారు. ఇంకా మేము ముందుకు వచ్చాం. చూసారా ఇప్పుడు డోర్ ఎలా ఓపెన్ అయిందో, ఇది రిమోట్ సిస్టమ్ అనమాట. సో మేము అలా లోపలికి రాగానే ఒక క్యాంగరూ భలే చంగు చంగుమని పరిగెడుతూ వెళ్ళిపోయింది. దాని తర్వాత మేమైతే మంగోలియన్ హార్స్ అనేది చూసాం, అవే కనపడుతున్నాయి కదా. సో అవి చూసుకొని ఇంకా ముందుకు వచ్చిన తర్వాత కనబడుతుంది కదా దున్నపోతులాగా, అది అమెరికన్ బైసన్ అనమాట. దాన్ని కూడా చూసుకొని మేము ముందుకు రాగానే మీకు అక్కడ కనపడుతుందా, కొంచెం నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను. అది బ్లాక్ రైనోసరస్ అనమాట. అది లోపల ఉంది. మేము దిగి ఏమైనా వీడియో తీసుకోమా అన్నా కూడా అలౌ చేయలేదు, ఎందుకంటే యానిమల్స్ తిరుగుతూ ఉంటాయి, it was not good for human beings అన్నట్టు చెప్పారు. ఇంకా చూసుకొని ఇంకా ముందుకు వచ్చాము. సో ఇప్పుడు మనం చూసేది జిరాఫీస్ అనమాట. సో దానికంటే ముందు ఇక్కడంతా చాలా ఓపెన్ ఏరియా కనపడుతుంది కదా, సో అక్కడ they were planning a project అనమాట, హ్యూజ్ ప్రాజెక్ట్. ఏంటంటే ఎలిఫెంట్స్ని తీసుకొద్దాము ఫ్రమ్ వెస్టర్న్ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అలాగే న్యూ సౌత్ వేల్స్ నుండి ఒక 3 ఫీమేల్ ఎలిఫెంట్స్ని ప్లాన్ చేద్దామని అనుకుంటున్నారనమాట. మేబీ అది నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి కంప్లీట్ అవుతుంది అని చెప్పారు టూరిస్ట్ గైడ్. సో ఎవరైనా మొనాటో సఫారీ పార్క్కి వెళ్ళాలి అనుకుంటే మీరు 2026 జనవరిలోనో అలాగా ప్లాన్ చేయండి, సో that మీరు ఒక ఎక్స్ట్రా యానిమల్ లైక్ ఎలిఫెంట్ను కూడా చూడొచ్చు. సో అలా ముందుకు వచ్చిన తర్వాత నెల అని కొన్ని కనపడుతున్నాయి కదా, దాని పేరు నెల. అలాగే ఇంకా కొంచెం ముందుకు వచ్చాక అక్కడ మీకు కనపడుతుంది కదా ఆస్ట్రిచెస్. సో ఇంకా ముందుకెళ్తే మనకి ఇంకా క్లియర్గా కనపడుతుంది. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత మేము జిరాఫీస్ చూసాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం జిరాఫీని చూడటం. మ్యాక్సిమం అన్ని నేషనల్ డిస్కవరీ ఛానల్స్లో చూడటమే. దిగుతాను ఒక వీడియో తీసుకుంటాను అంటే అలౌ చేయలేదు, అది వాళ్ళ రూల్స్కి అగెన్స్ట్ అని చెప్పారు. సో దాని తర్వాత అక్కడ కనపడుతున్నాయి కదా, అది ఇలాండ్ అని ఒక యానిమల్ నేమ్. సో అది కూడా చూసుకొని మేము ముందుకు వచ్చిన తర్వాత ఆస్ట్రిచెస్ కనపడ్డాయి. నేను చెప్పాను కదా ఇంకా క్లియర్గా చూపిస్తానని. సో ఆస్ట్రిచెస్ వాటి పిల్లలతో కూడా ఎంత ముద్దుగా ఉన్నాయో చూడటానికి అసలు. అలాగే మీకు అక్కడ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, మనుషులు అక్కడ దిగి లైక్ ఇంకా క్లియర్గా చూసుకొని ఫొటోస్ దిగి వెళ్తున్నారనమాట. సో మాదంతా టైం బేస్డ్ కదా, ఎందుకంటే స్కూల్ ఎక్స్కర్షన్ కాబట్టి మొత్తం అంతా టైం బేస్డ్. సో ఒకవేళ మనం దిగితే మళ్ళీ చాలా ఎక్కువ టైం పడుతుంది అని మేము దిగలేదు. సో అలాగే మేము కొంచెం ముందుకు వచ్చాక మీకు అక్కడ కనపడుతుంది కదా జీబ్రా. యాక్చువల్గా చాలా జీబ్రాస్ చూసాం, కాకపోతే ఆ ట్రీస్ వల్ల అవన్నీ కప్పుకుపోయి స్కాటర్ అయిపోయినాయి. నేను అడిగానని మా టూరిస్ట్ గైడ్ మళ్ళీ నా కోసం తీసుకువెళ్ళారనమాట వీడియో కోసం. ఇంకా అది చూసుకొని ముందుకు రాగానే ఇది సదర్న్ స్టైల్ వైట్ రైనోసరస్. మనం బ్లాక్ చూసాం, ఇది వైట్.
అది కూడా చూసుకొని ముందుకు రాగానే మనకి చీతాస్ అనమాట. సో చాలా చీతాస్ ఉన్నాయి మేము వచ్చే దారిలో. కాకపోతే అవి స్కాటర్ అయిపోయినాయి, ఎక్కడికక్కడ వెళ్ళిపోతున్నాయి. సో మేము కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ 2 చీతాస్ కనబడుతున్నాయి కదా, అవి కొంచెం స్టాగ్నెట్ అయ్యి ఉన్నాయి. నేను వీడియో తీస్తున్నానని చూసి అది వచ్చి ముందుకొచ్చి మనకి ఎలాగ ఫోజులు ఇచ్చిందనమాట, తీసుకో నువ్వు అన్నట్టు. That was really a funny moment. అందరం భలే ఎంజాయ్ చేసాం. పిల్లలందరూ అయితే అది ముందుకు వచ్చింది కదా, ఇంకా క్లియర్గా చూసేసరికి వాళ్ళు సూపర్ ఎగ్జైట్ అయిపోయారు. ఇంకా అది కూడా చూసుకొని మేము ఇంకా 7 గేట్స్లో మేము 6th గేట్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. సో అక్కడ ఏమేమి ఉంటాయంటే 3 యానిమల్స్ ఉంటాయి. ఒకటి ఇప్పుడు నేను చూపించే స్పాటెడ్ హైనా, అది చాలా దగ్గర నుండి తీద్దామన్నా కూడా కుదరలేదు, మొత్తం అంతా కంచి వేసేసింది. దాని తర్వాత మేము ముందుకు వస్తే అక్కడ ఆఫ్రికన్ పెయింటెడ్ డాగ్, అవి డాగ్స్ అనమాట. సో దాని తర్వాత మేము అసలు సిసలైన దానికి వచ్చాము, జంతువులకి రారాజైన లయన్ని చూడటానికి వచ్చాము. అక్కడ మీకు ఒక ట్రైనర్ కనబడుతున్నారు కదా, యానిమల్ ట్రైనర్, అమ్మాయి అనమాట. ఆవిడని చూడంగానే నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం ఎక్కడా కూడా తగ్గలేదు, లైక్ అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా ఈక్వల్గా చక్కగా అన్ని రంగాల్లో ఉన్నారు. అది కూడా ఒక టైప్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ప్రతి అమ్మాయికి, లైక్ దేంట్లో అయినా వెళ్ళొచ్చు చెయ్యొచ్చు అనేది ఆ will power ఉంటే. సో నెక్స్ట్ ఏంటంటే మేము దాంతో కంప్లీట్ చేసేసుకొని టూరిస్ట్ గైడ్ని దింపేసి పిల్లలకు కూడా కొంచెం స్నాక్స్ అవన్నీ ఇద్దామని మేము ఆన్ the way అనమాట. సో వచ్చిన తర్వాత పిల్లల కోసం మేము ఆల్రెడీ ప్యాక్ చేసామన్నమాట, చిప్స్ ఇంకా కప్ కేక్స్ అలాగే drinks, so that they can enjoy their snacks. వాళ్ళ స్నాక్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మేము 4 o'clockకి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. వాళ్ళని ఎలా ఎంజాయ్ చేశారని అడిగితే చాలా బాగా ఎంజాయ్ చేసాం, thanks అని కూడా చెప్పారు. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.